మన ముదల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సాబ్ చేనులలో తిరుగుతున్నాడు. ఆహా, పంట పొలాలు పరిశీలిస్తున్నాడేమో, ఆడ పత్తి పంట చూస్తున్నాడేమో అని అనుకుంటున్నారా? కాదు, మన లోకేశ్వరం మండలంలోని రాయపూర్ కాలనీ ఉన్నది కదా, ఇవి అక్కడ ఉన్నటువంటి మన బీరప్ప టెంపుల్ను కొంతమంది దుండగులు అక్కడ రాత్రికి రాత్రి అక్కడ పడగొట్టడం జరిగిందట. గా విషయాన్ని తెలుసుకున్నటువంటి మన రామారావు పటేల్ గారు ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ బీరప్ప టెంపుల్ ఆలయానికి సందర్శించడం జరిగింది. వెంబడే అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ అధికారులకు, కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి ఈ జరిగినటువంటి విషయం గురించి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఈ సంఘటన జరగడం చాలా శోచనీయకం. అదేవిధంగా ఇలాంటి ఘటనలు జరగకుండా వెంబడే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా వెంబడే ఆ దుండగులను పట్టుకొని కఠినంగా శిక్షించి మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ముదల్ నియోజకవర్గంలో చూసుకోవాలని కూడా అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన రాయపూర్ కాలనీలో ఉన్నటువంటి మన ఈ బీరప్ప ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఈ సంఘటన స్థలంలో పరిశీలించడం జరిగింది.